Hello everyone, welcome back to channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి దసరా మామూలు. అసలు మనం చైల్డ్హుడ్లో స్కూల్ డేస్లో ఉన్నప్పుడు దసరా మామూలు మనం ఎలా కలెక్ట్ చేసేవాళ్ళం, దానికోసం మనం ఎలా అబద్ధాలు చెప్పేవాళ్ళం మన పేరెంట్స్కి. ఆ టైంలో దసరా మామూలు అంటే కూడా తెలియని ఏజ్లో మీరే మేము చెప్తే చేసేవాళ్ళం. అప్పుడు ఆ టైంలో మనం ఎలా ఉండేది దసరా మామూలు వసూలు చేసేటప్పుడు ఆ మెమరీస్ అన్ని ఈరోజు మనం వీడియోలో రికార్డ్ చేసుకుందాము. మిమ్మల్ని ఎక్కువసేపు వెయిట్ చేయించదలుచుకోలేదు. ఇక ఆలస్యం కాకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. దసరా మామూలు దసరా మామూలు అనగానే మనకు మెయిన్గా గుర్తుకొచ్చేది దసరా హాలిడేస్ ఆఫ్టర్ దసరా మామూలు అనమాట. దసరా అనగానే గుర్తుకొచ్చేది. ఈ దసరా మామూలు కోసం మన క్లాస్ టీచరు మన క్లాస్ రూమ్లో ఒకరిని కలెక్ట్ చేయడం కోసం ఒక స్టూడెంట్ని ఉంచేవారు. గర్ల్ అయినా బాయ్ అయినా వాళ్ళు ప్రతి ఒక్కరు ఎంతో కొంత వాళ్ళతో వచ్చిన అమౌంట్ పర్టికులర్గా ఇంత అమౌంట్ తీసుకురావాలని ఏం డిమాండ్ చేసేవాళ్ళు కదా. మన నచ్చిన తోచిన అమౌంట్ తీసుకొచ్చి మేడం సెలెక్ట్ చేసిన బాయ్కి గర్ల్కి ఇవ్వాలి. వాళ్ళు మన నేమ్స్ రాసుకొని ఎంత అమౌంట్ ఇచ్చారో రాసుకుంటారు. అలా కలెక్ట్ చేసేవాళ్ళం. మన క్లాస్లో కలెక్ట్ చేయడానికి కూడా ఓ పెద్ద తంటాలు పడేవాళ్ళం. క్లాస్ టీచర్ కూడా తిట్టేది, ఇలా మీ క్లాస్లో ఇంకా కలెక్ట్ అవ్వలేదా, అన్నిట్లో లేని చదువులో లేట్, ఆఖరికి దేంట్లో కూడా లేట్ అని వార్నింగ్ ఇచ్చేది. మనము ఆ వసూళ్ళ కోసం దసరా మామూల కోసం మనం ఇంట్లో పేరెంట్స్కి ఎన్నో అబద్ధాలు చెప్పేవాళ్ళం. ఒక్కొక్కసారి పేరెంట్స్ చెప్తే ఓకే అనేవారు, ఇంకో పేరెంట్స్ మామూలు ఎందుకు ఇవ్వాలని వాళ్ళు కూడా క్వశ్చన్ వేసేవారు. ఒకవేళ ఇచ్చినా కానీ స్కూల్కి రాగానే దానికోసం ఎన్ని రీజన్ చెప్పేటోళ్ళం మేడంకి. మేడం ఇచ్చింది ఇక్కడ మా పేరెంట్స్ నేను మర్చిపోయాను మేడం. ఇంకొంతమంది ఇచ్చారు కానీ తీసుకొచ్చడం దారిలోనే పోయాయి మేడం అని చెప్పారు. ఇంకొంతమంది ఇంట్లో అడగలేదు మేడం, సారీ మేడం అని చెప్పారు. ఇంకొంతమంది వాళ్ళ పేరెంట్స్ ఇచ్చిన ఆ డబ్బుల్ని ఏదో ఒక స్నాక్స్ తిని కొనుక్కొని తినేవాళ్ళు. ఇక్కడ తీరి ఇక్కడ వేసి ఇచ్చేవాళ్ళు కాదు. పాపం అలాంటి వాళ్ళ కోసం వాళ్ళ ఫ్రెండ్స్ ఏదో ఒక రకంగా షేర్ చేసి వాళ్ళ డబ్బులు కూడా వాళ్ళ ఫ్రెండ్సే కట్టేవారు. అలా ఉండేది. ఇలా వచ్చిన అమౌంట్ని క్లాస్ టీచర్ వెళ్ళి ప్రిన్సిపల్ సార్ వాళ్ళకి ఇచ్చేవారు. ఇట్లా ఎల్కేజీ టు టెన్త్ క్లాస్ వరకు నాలుగు క్లాసెస్ అందరూ కలెక్ట్ చేసి ప్రిన్సిపల్ సార్ వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. ఈ ఈ ప్రాసెస్ మొత్తం దసరా హాలిడేస్ ముందు వరకు అయిపోయేది. హాలిడేస్ వచ్చేవారి లోపే ఇలా ఉండేది. అసలు ఆ టైంలో దసరా మామూలు అంటే ఏంటో కూడా మనకు తెలియదు, అసలు ఎందుకు యూజ్ చేస్తారో కూడా తెలియదు. ఆ టైంలో మేడం ఏం చెప్తే అదే చేసేవాళ్ళం. ఇలా ప్రతి ఒక్కరికి దసరా మామూలు గురించి ఖచ్చితంగా ఐడియా ఉంటుంది కదా. ఇప్పుడు మనం స్కూల్ డేస్లోనే కదా, ఇప్పుడు మనం పెద్దగా అయ్యాక మన చుట్టూ సరౌండింగ్స్లో కూడా మనం ఇంటి దగ్గర కూడా ఏమైనా వర్క్ చేసేవాళ్ళు వర్కర్స్ అయినా ఇంట్లో పని వాళ్ళని ఎవరైనా సరే దసరా మామూలు అడుగుతారు. అది ఎందుకు ఇష్టమంటే అదొక సంవత్సరంలో కొన్ని పెద్ద పండుగలు ఉంటాయి కదా, అలా హ్యాపీగా సెలబ్రేట్ అట్లా హ్యాపీగా వాళ్ళు కూడా సెలబ్రేట్ చేసుకోవాలి. మనం పెద్దవాళ్ళం కదా, కొంచెం ఇవ్వండి అమ్మ ఇవ్వండి సార్ అని అడుగుతారు కొంచెం పెద్దవాళ్ళని. మనం కూడా హ్యాపీగా చేస్తే వాళ్ళు కూడా సంతోషపడి బ్లెస్సింగ్స్ ఇస్తారు. అంతే, దాంట్లో ఏమీ లేదు. మనం సంపాదించిన ఎంతో కొంతమంది ఇలా ఎవరు ఇట్లా అడిగిన వాళ్ళకి ఇస్తే మంచిదే కదా. అది పెద్దగా అయ్యాక తెలుసు, చిన్నటప్పుడు అప్పుడు ఏం తెలియదు. ప్రతి దాంట్లో ఏదో ఒక రీజన్ అంతరార్థం ఉంటుంది. ఎంతో కొంత మనం ఏం కోట్లు కోట్లు ఏమి ఇవ్వం వాళ్ళకి, ఉన్న దాంట్లో ఎంతో కొంత అమౌంట్ పే చేస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు, మంచిగా ఉంటుంది. ఇప్పుడు మేము ఉండే కమ్యూనిటీలో కూడా అందరూ వసూలు ఈ దసరానే దసరా మామూలు వసూలు చేస్తారనే బెల్ మోగుతూ ఉంటుంది స్కూల్లో అయినా ఎక్కడైనా. ఎంతో కొంత పాపం వాళ్ళకి ఇయర్లో ఒక్కసారే కదా మనం ఇచ్చేది. అట్లా మీకు కూడా ఇలాంటి దసరా మామూలు మెమరీస్ ఏమైనా ఉంటే నాతో కామెంట్స్లో షేర్ చేసుకుని తప్ప ప్రతి ఒక్కరికి మెమరీస్ ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే ఊర్లలో కూడా పండగ మామూలు ఇవ్వరా అని అడుగుతూ ఉంటారు ఇంటికి వచ్చి. పల్లెటూళ్ళలో అయితే భలేగా ఉంటుంది సరదా సరదాగా. సిటీలో ఎక్కడనైనా వసూలు చేస్తారు, అది ఏం వాళ్ళు డిమాండింగ్ కాదు, ఏదో పండగ కదా మామూలు ఇవ్వరా సార్ అని రిక్వెస్టింగ్ అడుగుతాం. మనం కూడా ఇస్తే మనకి కూడా మంచిదే. సో మీకు కూడా ఇలాంటి మెమరీస్ ఉంటే తప్పకుండా షేర్ చేసుకోండి. Thank you for watching. Okay bye, see next video.